నమస్కారం. బిగ్ డిబేట్ ప్రత్యేక చర్చా కార్యక్రమానికి స్వాగతం. గత 5-6 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లో తిరుపతి లడ్డూ ప్రసాదం కల్తీ, దాని మీద రాజకీయ దుమారం, రాజకీయ పార్టీల ఆరోపణలు, ప్రత్యారోపణలు, ఈ మధ్యలో సినిమా నాయకుల ట్వీట్లు, వీటి ద్వారా జరిగినటువంటి గందరగోళం ఓ పెద్ద మెసప్ అయిపోయిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. అయితే ఇందులో నిజంగా కీలకమైన అంశాలు ఏమున్నాయి, వేటి గురించి ప్రజలు మాట్లాడవచ్చు, వేటి గురించి మాట్లాడకూడదు, ఏవి సెన్సిటివ్ అంశాలు అన్న అంశాలు కూడా చర్చకు వస్తూ ఉన్నాయి. అలాగే రేపు జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల దర్శనానికి వెళ్తాను, అక్కడ కొన్ని ప్రక్షాళన సంప్రోక్షణకు సంబంధించినటువంటి పూజలు చేయించాల్సిన అవసరం ఉంది అని ఆయన మాట్లాడుతున్నారు. అయితే తిరుమల వెళ్లకుండా అలిపిరి దగ్గరే జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకుంటామని అటు బీజేపీ, తెలుగుదేశం శ్రేణులు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ మొత్తం అంశాల మీద వాళ్ళు బిగ్ డిబేట్లో చర్చ చెప్పడం, చర్చలో మనతో పాటు బాబురావు గారు సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు మనతో ఉన్నారు. అలాగే శ్రీధర్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు. మరి కాసేపట్లో గాది వెంకటేశ్వర్లు గారు జనసేన పార్టీ నాయకులు, అలాగే కృష్ణాంజనేయులు గారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు కూడా మనతో జాయిన్ అవుతారు. ముందుగా బాబురావు గారు నమస్కారం.
నమస్తే.
బాబురావు గారు, సరే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన సంగతి తర్వాత వద్దాం, కానీ ముందు ఈ ముగ్గురు సినిమా నటులు, అందులో పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు కూడా, ముందుగా ఆయనే ట్వీట్ చేశారు పవన్ కళ్యాణ్ గారు, ఈ తిరుపతి లడ్డూ ప్రసాదం కల్తీకి సంబంధించిన అంశం మీద చాలా మనోభావాల్ని గాయపరిచేలాగా ఉంది, దీన్ని అందరూ ఖండించాలని ఆయన ట్వీట్ చేశారు.
అవును.
దానికి ప్రకాష్ రాజ్ గారు ట్వీట్ చేస్తూ, ఈ సంఘటన జరిగింది మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాష్ట్రంలో, కాబట్టి దీని మీద వేగంగా చర్యలు తీసుకోండి, దోషులు ఎంత వాళ్ళైనా సరే కఠినంగా శిక్షించండి అని చెప్తూ, భయాందోళనలు పెంచకండి, దీని మీద don't spread apprehensions, ఇప్పటికే దేశంలో చాలా గందరగోళమైనటువంటి వాతావరణం ఉంది, మత విభజన ఉన్నది, దానికి బహుశా మీ ఢిల్లీ మిత్రులు కారణం కావచ్చని కూడా ఆయన మాట్లాడారు. సో దీనికి పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా ఘాటుగా రియాక్ట్ అయ్యారు. వీళ్ళందరికీ ఏమైంది, పిచ్చి పట్టిందా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, సెన్సిటివ్ సెక్యులర్ అనే విషయం దగ్గరికి వచ్చేసరికి వన్ వే కాదు, అది టూ వే ఉండాలి, ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. అలాగే కార్తీ అని ఒక సినిమా నటుడు, ఆయనకి సంబంధించిన ఒక సినిమా ఫంక్షన్లో యాక్చువల్గా యాంకర్ క్వశ్చన్ చేశారు, లడ్డూ కావాలని ఆయన అదేదో సెటైరిక్గా ఆవిడంటే బహుశా ఆయనకి అది సడన్ క్వశ్చన్ అనుకుంటా, ఆయన అది సెన్సిటివ్ ఇష్యూ అని ఆన్సర్ చెప్పి కొంచెం నవ్వుతూనే చెప్పారు. అది సీరియస్గా చెప్పాలేమో బహుశా దానికి ఆన్సరు. ఆయనకి బహుశా సడన్ క్వశ్చన్ అయ్యేసరికి ఆయన నవ్వుతూనే సమాధానం చెప్పారు. దాని మీద కూడా పవన్ కళ్యాణ్ గారు don't ever dare to జోక్ అన్నట్టుగా మాట్లాడారు. దీన్ని నవ్వుటాలుగా తీసుకోవద్దు, చాలా సీరియస్గా తీసుకోండి, మాట్లాడితే సనాతన ధర్మం మీద మాట్లాడండి, లేదంటే నోరు మూసుకోండి అన్నట్టుగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఏంటి అసలు ఇది ఎలా అర్థం చేసుకోవాలి?
అంటే ఇది ఒక పవన్ కళ్యాణ్ గారు, ప్రకాష్ రాజ్ గారు, లేకపోతే కొంతమంది ఇంకా ప్రముఖులు అనే అంశం వరకే పరిమితం కాకుండా ఖచ్చితంగా ఈ వివాదంలో ఎక్కడైతే లడ్డూ విషయంలో, నెయ్యి విషయంలో లోపాలు జరిగినాయన్నారో వాటిల్ని గుర్తించాలి, వాస్తవాలన్నీ నివేదికలతో సహా బయట పెట్టాలి.
అవును.
అలాగే దీనికి బాధ్యులైనటువంటి వాళ్ళు ఎవరైనా, ప్రభుత్వమైనా పెద్దలైనా వాళ్ళు శిక్షించాలి.
Yes. ఎస్.
అయితే ఇక్కడ సమస్య ఇది లడ్డూలు నెయ్యి విషయంలో జరిగినటువంటి అవినీతి, అలాగే మనోభావాలు.
ఓకే.
ఈరోజే పత్రికల్లో వార్తలు వచ్చినాయి. ఒక నెయ్యి విషయంలోనే కాదు, జీడిపప్పుల్లోనూ, యాలుకల్లోనూ, ఇంకా ఇతర పదార్థాల్లో కూడా చాలా లోపాలు ఉన్నాయి. ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం అనేది గతం నుండి చూస్తా ఉన్నాం, అనేక అంశాలు అనేక మంది మీద ఆరోపణలు వచ్చినాయి, ఇప్పుడు కూడా వస్తా ఉన్నాయి.
ఓకే.
అది ప్రజాప్రతినిధులు కూడా దాని దర్శనాలను కూడా రేటు బట్టి అమ్ముకుంటున్నారు, లేకపోతే రాజకీయ పలుకుబడి కోసం వాడుకుంటున్నారు. గతంలోనూ ఇవాళ పార్టీలు ప్రభుత్వాలతో నిమిత్తం లేకుండా వస్తా ఉన్నాయి.
ఎస్.
కాబట్టి దేవస్థానాల్లో జరుగుతున్నటువంటి లేకపోతే ప్రార్థనాలయాల్లో జరుగుతున్నటువంటి అవినీతిని అవ్వచ్చు, అవకతవకలను అవ్వచ్చు, ఇది ఖచ్చితంగా దీన్ని అరికట్టాలి.
ఓకే.
అది తిరుమల అవ్వచ్చు, దుర్గగుడి అవ్వచ్చు, లేకపోతే ఇంకొక మాత.
అయితే మీరు చెప్పిందేమో బాబురావు గారు చాలా బ్రాడర్ ఇష్యూస్, అలాగే సీరియస్ ఇష్యూ కూడా, దానిలో ఏం ఎవరికి సందేహం లేదు.
అవునండి, అవునండి, అవునండి,
ఈ ఇష్యూ వచ్చిన సందర్భంలో నాకు తెలిసి ప్రతి ఒక్కళ్ళు ఇది సీరియస్గా ఎంక్వైరీ జరగాలి, నిష్పక్షపాతంగా ఎంక్వైరీ జరగాలి, అవసరమైతే సిబిఐ లాంటి వాటితో చేయించాలి, వేగంగా శిక్షలు పడాలి, దోషులు తప్పు జరిగితే అన్నమాట మాట్లాడుతున్నారు.
అవును,
ఇక్కడ ఆ చర్చ నేను తీసుకున్న పాయింట్ అది కాదు.
అవునండి,
ఇప్పుడు ఇక్కడ కొంత భావ ప్రకటనకి సంబంధించి ఇప్పుడు ఈ ఇష్యూని ఒక పెద్ద సెన్సేషన్ లాగా చేయటం రైటా కాదా ఒక చర్చ నడుస్తూ ఉంది.
ఓకే,
వాస్తవంగా దేశమంతా ఆ రాష్ట్రం ఈ రాష్ట్రంలో కూడా దేశమంతా దీని మీద ఆందోళన జరుగుతున్నాయి, ధర్నాలు జరుగుతూ ఉన్నాయి, ప్రాయశ్చిత్త దీక్షలు జరుగుతూ ఉన్నాయి, గుళ్ళల్లో పూజలు తెలుగుదేశం కూడా కాలిచ్చింది, వాళ్ళు చేస్తూ ఉన్నారు.
అవునండి,
రేపు వైసీపీ కూడా శనివారం వాళ్ళు ఇది అంటూ ఉన్నారు. దీన్ని సెన్సిటైజ్ చేయటం మరింత ఒక రాజకీయ దుమారంగానే కనపడుతోంది.
అవునండి,
ఇది అవసరమా అన్నది ఒక పాయింట్. దీని విషయంలో ప్రకాష్ రాజ్ గారు చెప్పింది, దాన్ని మన అందరి మనోభావాలు గాయపడతాయి, దాన్ని పెద్ద గందరగోళంగా ప్రచారం కాకుండా యాక్షన్ తీసుకోండి అని ఆయన కోరుతా ఉన్నారు. ఎలా అర్థం చేసుకోవాలి?
అవునండి. ఖచ్చితంగా ఈ వివాదంలో యాక్షన్ తీసుకోవాల్సిందే. కానీ ప్రజలందరినీ సామరస్యాన్ని పాటించే రీతిలో మన మధ్య ఐక్యతని మెరుగుపరిచే రీతిలో వ్యవహరించాలి అందరూ.
ఓకే.
ప్రత్యేకించి బాధ్యతా స్థానాల్లో ఉన్న ప్రభుత్వంలో ఉన్న వారికి ఇంకా అందరికీ ఆ బాధ్యత ఉంటుంది.
ఓకే.
ఇంకా ప్రజలకే కాదు, పార్టీలకే కాదు, అందరికీ అప్పీల్ చేసి మీరందరూ మేమున్నాం, ఈ జరిగిన అవకతవకల మీద మేము చర్య తీసుకుంటాం, విచారణ చేస్తాం, ఎవరున్నా శిక్షిస్తాం, మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఇది మతాల మధ్య సమస్య కాదు, ఇది ఎక్కడ అవినీతి అయినా ఎక్కడ అక్రమం జరిగినా ఇది ఎవరి మనోభావాలున్నా మేము ప్రభుత్వం అనేది ఒక మతానికే కాదు అన్ని మతాలకి మేము దీనిగా ఉంటాం అని భరోసా ఇవ్వాలి.
ఎస్. Okay. Okay. Yes. Yes. Okay. Okay.
కానీ భరోసా ఇవ్వకుండా వారి మాటలే ప్రజలలో ఒక రకమైనటువంటి ఉద్రిక్తతలను తీసుకొచ్చే రీతిలో ఉండటం ఏమాత్రం సమంజసం కాదు.
Okay. ఓకే.
దీన్ని ఇవాళ అవకాశంగా వాడుకొని
అంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన దానిలో ఇదే ముస్లింలకు జరిగితే ఊరుకుంటారా, ఇదే క్రిస్టియన్కి జరిగితే ఊరుకుంటారా, నేను రోడ్ల మీదకి రమ్మని చెప్పట్లేదు కానీ అని కూడా ఆయన అన్నారు. అంటే ప్రజల నుంచి రెస్పాన్స్ పెద్దగా లేదనా, లేకపోతే ప్రజలు కదలట్లేదని పవన్ కళ్యాణ్ గారు అర్థం ఎలా అర్థం చేసుకోవాలి?
ఆయన ఏ మాటతో చెప్పినా ఏ ఉద్దేశంతో చెప్పినా సరే ఇవాళ ఉన్నటువంటి తీరులో చూస్తే మాత్రం ఆయన అలా మాట్లాడాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారే ఒక రకమైనటువంటి గతంలో విషయం చెప్పారు, జనసేన పార్టీ కులాలని కలిపే పార్టీ, మతాల ప్రస్తావన తీసుకురాకుండా రాజకీయం నడిపే పార్టీ అని పవన్ కళ్యాణ్ గారు జనసేన చెప్పారు, అందరూ హర్షించారు.
ఎస్. అవును. ఎస్.
మరి వారి పార్టీ చెప్పిన అనుగుణంగానే వ్యవహరించమని అందరూ కోరేది.
ఓకే.
మీరు ఏ మాట గతంలో ప్రజలందరికీ అప్పీలు చేశారో, మతాల ప్రస్తావన లేని రాజకీయం, కులాలను కలిపేటువంటి రాజకీయం కావాలని కోరుకున్నారో అదే జరగాలి.
ఓకే. అవును. Okay. ఓకే.
బీజేపీ దానికి భిన్నంగా వెళతా ఉంది.
ఓకే.
బీజేపీ దేశంలో మతాల మధ్య చిచ్చు పెడతా ఉంది, మతాల మధ్య సామరస్యం దెబ్బతీస్తా ఉంది.
ఓకే.
దానికి భిన్నమైన పార్టీలుగా, మాది లౌకిక పార్టీలుగా తెలుగుదేశం అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, వైసీపీ అవ్వచ్చు, కాంగ్రెస్ అవ్వచ్చు, ఎవరైనా చెప్తున్నారు. కాబట్టి మీరు అదే పాటించండి.
Okay.
రెండోది, వాళ్ళు మీరు బాధ్యతా స్థానాల్లో ఉన్నారు.
ఎస్.
బాధ్యతా స్థానాల్లో ఉన్నప్పుడు ఎవరన్నా రెచ్చగొట్టినా, ఎవరన్నా తప్పుదారి పట్టించినా దాన్ని సరిదిద్ది సరైన దారిలో నడిపించాల్సిన అవసరం ఉంది.
అవును. Okay.
మీ అభిప్రాయం మీది తప్పు కాదు.
Okay.
రెండోది, వాళ్ళు శిక్షించాల్సింది ఎవరు? మీరే కదా.
Yes. <laughs> Right sir.
విచారించాల్సింది ఎవరు? మీరే కదా.
ఓకే.
మీరు ఆ పని చేయండి.
Okay.
మీకు ఎవరు ఆటంకం ఉన్నారు?
ఓకే.
మీకు ఆటంకం ఎవరు లేదే. కాబట్టి అటువంటి పద్ధతిలో చేస్తే అందరూ హర్షిస్తారు.
Right sir.
గతంలో మీరు ఈ విధానాలు చెప్పినప్పుడు సామరస్యాన్ని గురించో ఐక్యత గురించో అందరినీ సమానంగా చూడాలని చెప్పినప్పుడు అందరూ హర్షించారు.
Yes. Yes.
దానికి భిన్నంగా ఇవాళ వెళ్ళొద్దు.
Okay.
ఓకే.
వెళ్తున్నటువంటి ధోరణులు కనపడుతున్నాయని అందరిలో ఆందోళన వ్యక్తమవుతా ఉంది.
ఓకే.
కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఈరోజు మనం జరిగిన ఎన్నికల్లోనే ఉంది, మీకు మంచి మెజారిటీ ఇచ్చారు, పరిపాలన చేయమన్నారు, పరిపాలన చేయండి.
అవును. ఓకే.
పవన్ కళ్యాణ్ గారు లేకపోతే టీడీపీ కూటమి ఒకే రోజు గ్రామ సభలు జరిపారు, పంచాయతీ మంచిదని పార్టీలకు అతీతంగా అందరూ హర్షించారే.
అవును అవును అవును. Welcome చేయాలి. అవును అవును అవును.
మరి అటువంటి విధానం కాకుండా పరిపాలన మీద దృష్టి పెట్టకుండా వివాదాల మీదకి ఎందుకు వెళ్ళాలి?
ఓకే.
వివాదం వస్తే సర్దుబాటు చేయాలి, వివాదం వస్తే వాస్తవాలు బయటికి తేవాలి, వాటి మీద మీరు కేంద్రీకరించండి.
ఓకే. ఓకే.
గ్రామాల్లో ఇవాళ చాలా సమస్యలు ఉన్నాయి, పంచాయతీల్లో సమస్యలు ఉన్నాయి.
అవును. ఓకే.
ఒకవైపున వరద బాధితులకు సహాయం అందాల్సిన అవసరం ఉంది, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని పరిరక్షించాల్సిన అవసరం ఒకవైపున ఉంది, ధరలు పెరుగుతున్నాయి ఇంకొక వైపున, సూపర్ 6 అమలు చేయాల్సిన అవసరం ఉంది.
ఓకే. రైట్.
ఇన్ని రకాల సమస్యలు ఉన్నప్పుడు మీరు వీలైనంత త్వరగా వాటన్నిటిని పెట్టి రాష్ట్రాన్ని గాడిలో పెట్టి కేంద్రాన్ని నుంచి నిధులు తీసుకొచ్చి ప్రజల మధ్య గతంలో పరిపాలనలో తప్పులుంటే వాటిని సరిదిద్దే రేటు మీద కేంద్రీకరణ కాకుండా ఒకరోజు ఈ వివాదం, ఇంకొక రోజు ఇంకో వివాదం అని ఇతరులు తేవచ్చు.
Okay. Okay. ఓకే. ఓకే.
వివాదాలు తెస్తే సర్దుబాటు చేయాల్సిన మీరే దానికి ఆస్కారం కలిగించినట్టుంటే అది మీ పార్టీలకు కూడా మంచిది కాదు, రాష్ట్రానికి మంచిది కాదు, ఎవరికి మంచిది కాదు, మన ప్రజాస్వామ్యానికి లౌకిక తత్వానికి కూడా మంచిది కాదు.
Right sir. రైట్. Yeah. Right Baburao గారు, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
కాబట్టి ఆ వృత్తిలో ఆలోచించాలని కోరుతున్నాను.
యా. రైట్.